అందరికీ నమస్కారం అండి. సినిమా నిర్మాతలకి, సినిమా డైరెక్టర్లకి, సినిమా యాక్టర్స్కి నేను చెప్పేది ఏంటంటే, మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది ఏంటంటే, తక్కువ బడ్జెట్లో మంచి సినిమాలు తీయడం నేర్చుకోండి. నిన్న 21వ తారీఖున రాజు వెడ్స్ రాంబాయ్ అనే సినిమా థియేటర్స్లోకి వచ్చింది. ఎంత బాగా తీశారండి. ఆ మన గట్టు, మన పుట్ట, మన మేడ, మన గోడ అన్నీ చూపించి ఒక సినిమా తీసి జనాల్ని సినిమాకి రప్పించేలా చేశారు. తక్కువ ఖర్చు అవడం వల్ల వాళ్ళు బాల్కనీ టికెట్ 100 రూపాయలు, కింద టికెట్ 70 రూపాయలు పెట్టారు. మీరేమో కోట్లు కోట్లు తగలెట్టామని చెప్తున్నారు. నిజంగా కోట్లు తగలెడుతున్నారా లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్కి ఎగ్గొడుతున్నారో అన్నది అందరికీ తెలిసిన విషయమే. దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు రాజమౌళి గారి విషయానికి వస్తే, రాజమౌళి గారు మన టాలీవుడ్ని ప్రపంచ దేశాలకి పరిచయం చేసిన మేధావి, ఒక కర్త కాదన్ను. కాకపోతే సినిమా తీసే విధానానికి వచ్చేసరికి ఎందుకండి అన్ని వందల కోట్లు ఖర్చు పెడతాడు? 3 సంవత్సరాలు 4 సంవత్సరాలు ఒక సినిమా తీస్తాడు. దానికి పనిచేసే వాళ్ళు తెగ మేసేసి, తెగ తినేసి, ఈ హాస్టల్ ఖర్చులని, ఆ ఖర్చులని, ఈ ఖర్చులని అంతా సినిమా కిందే ఖర్చు అయిందని చెప్తారు. పూరి జగన్నాథ్ గారు రోజుల్లో రోజుల్లో సినిమా తీస్తారు. 70 రోజుల, 80 రోజుల, కొబ్బరికాయ కొట్టిన రోజే చెప్తాడు సినిమా రిలీజ్ డేట్. ఎందుకంటే ఆయన ఏదో ఒకటి రెండు సినిమాలు ఫ్లాప్ అయిపోయినంత మాత్రం పక్కన పెట్టేశారు, తప్పది. ఆయనలో కూడా చాలా మేధావితనం ఉంది. ఇప్పుడు విజయ్ సేతుపతి గారితో సినిమా తీస్తున్నాడు, సూపర్ డూపర్ బంపర్ హిట్ కొడతాడు, చూసుకోండి. First of all cinema ticket 100 రూపాయలు చేయండి. మీరు గుడిసె టేసాలు వేసి బోల్డు డబ్బు ఖర్చు పెట్టేసి 145 రూపాయల నుంచి 250, 300 చేయండి అని ప్రభుత్వం దగ్గరికి వస్తే, ప్రభుత్వం కానీ ఇక మీదట మీకు అంగీకారం తెలిపితే ప్రభుత్వం కూడా శిక్ష అనుభవించక తప్పదు. ప్రభుత్వానికి అనకూడదు రాజద్రోహం అంటే. మన రాజుల కాలంలో లేము, ప్రజాస్వామ్య దేశంలో ఉన్నాం. ఇది కడుపు మండిపోయి చెప్తున్న మాట ఇది. రాజు వెడ్స్ రాంబాయ్ సినిమా చూడే 100 రూపాయలు, బండికి 20 రూపాయలు అయింది. నేను థియేటర్లో ఏమైనా తిన్నా కాబట్టి నాకు 120 రూపాయలతో పని అయిపోయింది. ఎవరైనా ఏదైనా తింటే 200లతో ఇంటికి వచ్చేస్తున్నాడు. మీరు విచ్చలవిడిగా ఖర్చు పెట్టేసి, అన్ని రకాల ఖర్చులు ఇందులో పెట్టేసి, మాకు ఇంత ఖర్చు అయిందని చెప్పేసి రేట్లు పెంచడం కరెక్ట్ కాదు. రాజమౌళి గారు కూడా మహేష్ బాబు గారితో సినిమా తీస్తున్నారు. సబ్జెక్ట్ అయితే ట్రైలర్ బట్టి సూపర్ అని అర్థమైపోయింది. అది బంపర్ హిట్ కొడుతుంది. దానికి 145 రూపాయలకే విడుదల చేయాలి. మీరు ఎక్కువ రేట్లు పెట్టకండి. మహేష్ అభిమానిగా చెప్తున్నాను, ఎక్కువ రేట్లకు పెట్టకండి. అందరి జనాలు చూడాలి సినిమా.
ఈ 100 రూపాయలు అంటే నిన్న నేను నైట్ వెళ్ళానండి. నిన్న డేట్ ఎంత, 24, 21 రిలీజ్ అయింది, 4 డేస్ అయింది. నేను నిన్న మా గాజువాక శ్రీకన్యా థియేటర్కి వెళ్తే, సారీ కన్యా థియేటర్కి వెళ్తే సినిమా హౌస్ఫుల్ అండి. సెకండ్స్ అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ డైలాగ్స్కి, ఆ సరదాగా ఫ్రెండ్స్ కామెడీ చేస్తే విధానానికి అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. అంటే ఎక్కువ డబ్బు ఖర్చు పెడితే సైలెంట్గా చూస్తున్నారు సినిమాలు, తక్కువ డబ్బు ఖర్చు పెట్టి సినిమాలు తీస్తే అందులో జనాల్ని, ఆడియన్స్ని పులకరించిపోయేలా చేస్తున్నారు డైరెక్టర్స్. నిన్న డైరెక్టర్కి మంచి లైఫ్ ఉంది, మంచి ఫ్యూచర్ ఉంది. ఆయన ముందే చెప్పాడు, విమానంలోంచి ఒకడు వచ్చి సూటు బూటు వేసుకొని వాడు ఆఫీస్ రూమ్లోకి వెళ్తే నేను అలాంటి సినిమాలు తీయలేను, నేను అలాంటి కథలు రాయలేను, నాది మట్టి వాసన, మట్టి మనిషిని, నా ఊరి కథలే నాకు చాలు నేను సినిమాలుగా తీయడానికి అని చెప్పాడు. బలగం వేణులాగా మన ఈడు ఏం పేరో గుర్తులేదు, శైలేశో ఏదో పేరు, డైరెక్టర్ పేరు. అందువల్ల మీరు నేర్చుకోండి, జీవితం మొత్తం నేర్చుకోవడానికే ఉంది. నేర్చేసాం అన్నది అబద్ధం, అర్థం చేసుకోండి. తక్కువ బడ్జెట్లకి మంచి సినిమాలు తీయండి. కొంతమంది ముసలి వాళ్ళు ఉన్నారు, అంటే హీరోలే, ఒకప్పుడు టాప్ హీరోలు అయితే అవ్వచ్చు, ఇప్పుడు ముసలోళ్ళు అయిపోయారు కదా, ముసలి పాత్రలు చేసుకోవచ్చు కదా. ఇంకా ఏంటి ఇదంతా? ఇప్పుడు మలయాళం, తమిళం ఇవన్నీ ఉన్నాయి, కర్ణాటక మంచి సినిమాలు చేస్తున్నారు. అలాగా వీళ్ళు కూడా ఈ దారిలోకి వచ్చి మంచి సినిమా చేయాలని నేను కోరుకుంటున్నాను. నటుడిని ఎప్పుడూ ఆదరిస్తూనే ఉంటాడు ప్రేక్షకుడు, ఇది అండర్లైన్ చేసుకోండి.